Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murhty. Prathyusha తెలుగు సినిమాల్లో హీరోయిన్గా రాణించాలని కలలు కని అతి స్వల్ప కాలంలోనే మంచి పేరు తెచ్చుకొని నటిగా అంతే త్వరగా ఈ లోకం నుంచి నిష్క్రమించినటువంటి తార. రెండు వేల రెండులో ఒక వార్త మొత్తం తెలుగు చిత్ర పరిశ్రమనే కాక ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉలిక్కి పడేలా చేసింది. అది సంచలనం కలిగించింది. ప్రత్యూష చనిపోయిందంట చనిపోయిందంట అనేటువంటి వార్త దావానలంలా వ్యాపించి అందరూ కూడా ప్రత్యూష మరణం పట్ల దుఃఖించేలా చేసింది. నిజానికి ఆ వార్త బయటకు వచ్చిన రోజు మాత్రం అందరూ కూడా దాన్ని నమ్మలేకపోయారు. ఎంతో హుషారుగా సినిమాల్లో నటిస్తూ ఉన్నటువంటి అమ్మాయి ఉదయ్ కిరణ్తో కలిసి తను గజాల ఇద్దరు కూడా హీరోయిన్గా కలుసుకోవాలని అనేటువంటి సినిమాని అప్పుడే చేశారు. అది రిలీజ్ అయ్యి రెండు వారాలే అయ్యింది. ఆ సినిమా సంబంధించినటువంటి సక్సెస్ మీట్లు కూడా జరిగాయి. కానీ అనుకోని వార్త అది, నిజంగా అది వార్త కాదు అది. అలాంటి ఆ దుర్వార్త, విషాద వార్త విని అందరూ కూడా చిత్ర పరిశ్రమకు సంబంధించి ఆమెతో ఏమాత్రం పరిచయం ఉన్న వాళ్ళు కూడా హతాశులైపోయినటువంటి సందర్భం. సో అసలు ఏం జరిగింది ఆ రోజు, ఇవన్నీ కూడా గతంలో కూడా చెప్పుకున్నాం. కానీ ఈ రోజు దానికి సంబంధించి అంటే అప్పటి నుంచి కూడా ప్రత్యూష తల్లి సరోజిని గారు పోరాటం, న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. తన కుమార్తెని చంపేశారు అని చెప్పేసి, కావాలని చంపేశారు, దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు అని చెప్పేసి ఆమె అప్పటి నుంచి కూడా రెండు వేల రెండు నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇంతకీ అప్పుడు ఆమె ఎందుకు చనిపోయింది? ఆత్మహత్య చేసుకున్నారు. ఆమె, ఆమె ప్రియుడు Siddharth Reddy ఆత్మహత్య ప్రయత్నం చేశారు, విషం తాగారు, ప్రత్యూష చనిపోయింది, Siddharth Reddy మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. ఇది అప్పుడు వినిపించినటువంటి కథనం. కానీ తెర వెనక వేరే జరిగింది. తన కుమార్తె పెళ్లి చేసుకోమని చెప్పేసి అడిగేటప్పటికి తను ఆమెని అలా చంపడానికి ప్రయత్నం చేశాడు అని చెప్పి, Siddharth Reddy ప్రయత్నం చేశాడు అని చెప్పేసి సరోజిని గారు అప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు. సో ఈరోజు సుప్రీంకోర్టు దాకా ఆ కేసు వెళ్తే అది ఎప్పుడో అంటే పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి సుప్రీంకోర్టులో నలిగి నలిగి ఈరోజు న్యాయస్థానం నుంచి తీర్పు వచ్చింది. Siddharth Reddy పెట్టుకున్నటువంటి పిటిషన్ని కొట్టేసింది. అతను నాలుగు వారాల్లోగా లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఎప్పటి రెండు వేల రెండు, ఎప్పటి రెండు వేల ఇరవై ఆరు, అంటే ఎన్ని సంవత్సరాలు కాలం గడిచిందో చూడండి. ఇరవై మూడు సంవత్సరాల ఇరవై మూడున్నర సంవత్సరాల కాలం తర్వాత ఇప్పుడు అతను Siddharth Reddy లొంగిపోవాలి అనేది కోర్టు నుంచి వచ్చినటువంటి తీర్పు. సో ఇంతకీ Siddharth రెడ్డికి ఎలాంటి శిక్ష పడింది, ఏ కోణంలో అతనికి శిక్ష పడింది, ఒక్కసారి ఆ కేసు పూర్వాపరాలు ఏంటో చూద్దాం. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ప్రత్యూష తల్లి సరోజిని గారు రెండు వేల రెండులో సంచలనం సృష్టించిన ప్రత్యూష మృతి కేసు. అసలు ఏం జరిగింది? ప్రత్యూష Siddharth Reddy ఇంటర్మీడియట్లో ప్రేమలో పడ్డారు. వాళ్ళు ఇక్కడే హైదరాబాద్లో ఉన్నటువంటి ఎస్ఆర్ నగర్లోనే ఈ ప్రాంతంలోనే చదువుకున్నారు వాళ్ళు. ఆ ఇంటర్మీడియట్లో వాళ్ళిద్దరూ కూడా ప్రేమలో పడ్డారు. ఇంటర్ తర్వాత ప్రత్యూష సినిమాల్లోకి వస్తే ఆ నటించాలనేటువంటి యాంబిషన్, నటి కావాలనే తన కోరిక. Siddharth Reddy ఏమో ఇంజనీరింగ్లో చేరాడు. ఆ తర్వాత సో ఆమె సినిమాలోకి వచ్చినప్పుడు ఏం సినిమాలు చేసిందంటే మోహన్ బాబు సినిమాలు రాయుడు, శ్రీరాములయ్యలో కీలక పాత్ర చేసింది. కూతురుగా రాయుడులో కూతురుగా ఆమె తన కెరీర్ని ప్రారంభించింది మోహన్ బాబు కుమార్తెగా నటించడం ద్వారా. ఆ తర్వాత కాలంలో ఆమె సముద్రం, స్నేహం అంటే ఇదేరా, కలుసుకోవాలనేటువంటి సినిమాల్లో చేసింది. సముద్రం మనకు తెలుసు, కృష్ణవంశీ డైరెక్షన్ చేసినటువంటి సినిమా. అందులో జగపతి బాబు కథానాయకుడు, అందులో ఒక పాత్ర చేసింది. స్నేహం అంటే ఇదేరాలో తను ఒక హీరోయిన్గా నటించింది సుమంత్ జోడీగా. ఆ తర్వాత కలుసుకోవాలనే సినిమా ఆమె చివరి తెలుగు చిత్రం, ఉదయ్ కిరణ్తో కలిసి నటించినటువంటి సినిమా. కలుసుకోవాలని రిలీజ్ అయిన రెండు వారాలకు తను చనిపోయింది ప్రత్యూష. తెలుగుతో పాటు కొన్ని తమిళ సినిమాల్లో కూడా ఆమె నటించింది. ఆమె చనిపోయిన తర్వాత రెండు వేల నాలుగులో సౌండ్ పార్టీ అనే తమిళ సినిమా రిలీజ్ అయింది. అది చివరిగా ఆమె నటించినటువంటి సినిమా. ఇక కేసు దాని దగ్గరికి వద్దాం. రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడు అంటే సరిగ్గా చూడండి, ఇది కూడా ఫిబ్రవరి, సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం సాయంత్రం ఏడున్నర గంటలకు విషం తాగారంటూ ప్రత్యూష Siddharth రెడ్డిని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించారు. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ ప్రత్యూష మరణించింది. అంటే మరుసటి రోజే చనిపోయింది. తను హాస్పిటల్లో చేర్పించినటువంటి నైట్ చేర్పిస్తే తర్వాత రోజే చనిపోయింది. మార్చి తొమ్మిదవ తేదీ చికిత్స తర్వాత Siddharth Reddy హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. సో తను తనకి ప్రాణాలకు ఏమీ హాని జరగలేదు. సో ఆ తర్వాత కూల్ డ్రింక్లో ఎలా చనిపోయింది ప్రత్యూష అంటే దానికి కారణం ఏంటంటే కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తాగటం వల్ల ఆర్గానో ఫాస్ఫేట్ అనేటువంటి రసాయనం కారణంగా, ఆ యాసిడ్ కారణంగా ప్రత్యూష మృతి చెందినట్లు డాక్టర్లు వెల్లడించారు. అంటే ఆ పురుగు మందులో పురుగుల మందులో ఉన్నటువంటి ఆ ఆర్గానో ఫాస్ఫేట్ అనేది ఆమె లోపల ఆర్గాన్స్ అన్నిటినీ కూడా దెబ్బతీసేసింది. అలా చనిపోయింది. మరణానికి ముందు ప్రత్యూషపై లైంగిక దాడి కానీ ఊపిరాడకుండా చేయటం లాంటివి కానీ జరగలేదని రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ముగ్గురు సభ్యుల వైద్య బృందం తెలిపింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఆ టైంలో రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఈ ముగ్గురు సభ్యుల వైద్య బృందం ఆమె మీద ఎలాంటి దాడి జరగలేదు, లైంగిక దాడి జరగలేదు. అలాగే ఊపిరాడకుండా చేయటం లాంటివి కూడా ఆమె మీద అలాంటి ఏమి జరగలేదు అని చెప్పేసి ఆ బృందం తేల్చింది. ఆ తర్వాత అది సిబిఐ దర్యాప్తుకి అప్పగించారు, సిబిఐకి అప్పచెప్పారు కేసుని. సిబిఐ దర్యాప్తులో సిద్ధార్థ రెడ్డిపై త్రీ not six అంటే ఆత్మహత్యకు పురికొల్పడం, ఇంకొకటి త్రీ జీరో నైన్ ఆత్మహత్యకు ప్రయత్నించడం వంటి సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు సిబిఐ దర్యాప్తు తర్వాత. ఈ ఆత్మహత్యకు పురికొల్పడం త్రీ జీరో సిక్స్ ప్రత్యూషని ఆత్మహత్యకు పురికొల్పాడని, అలాగే తాను ఆత్మహత్యకు ప్రయత్నించాడనేది త్రీ జీరో నైన్, ఆ రెండు సెక్షన్ల కింద కేసు పెట్టారు. రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడు అంటే మరి చూడండి సరిగ్గా రెండు సంవత్సరాలకి సిద్ధార్థ రెడ్డికి, అంటే ఇక్కడ ఇది ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడు జరిగింది, ఇది రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడు అంటే సరిగ్గా రెండు సంవత్సరాలకి సిద్ధార్థ రెడ్డికి ఐదేళ్ల కఠిన కారాగార శిక్ష, అలాగే ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తూ హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జి తీర్పునిచ్చారు. ఆ తర్వాత Siddharth Reddy హైకోర్టుకి దేని మీద దాని మీద అప్పీల్ చేశాడు ఆ తీర్పు మీద. అప్పుడు అప్పటి నుంచి కూడా హైకోర్టులో ఆ కేసు నడుస్తూనే వచ్చింది, విచారణ జరుగుతూనే వచ్చింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకు జరుగుతూనే వచ్చింది. అంటే ఇది ఫిబ్రవరి, ఇది డిసెంబర్, అంటే ఆల్మోస్ట్ మీరు చూసుకుంటే ఎనిమిది ఎనిమిది సంవత్సరాల కాలం, ఇంకొక రెండు నెలలు గడిస్తే ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతాయి. అంతకాలం ఆ కేసు విచారణ జరిగి జైలు శిక్షను రెండేళ్లకు తగ్గించారు హైకోర్టు జడ్జి గారు. అలాగే జరిమానా మాత్రం ఐదు వేల నుంచి యాభై వేలకు పెంచుతూ తీర్పిచ్చారు. దీని మీద రెండు వేల పన్నెండులో ఇటు Siddharth Reddy అటు ప్రత్యూష తల్లి సరోజిని సుప్రీంకోర్టులో వేరువేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. ఆ కేసు ఇలా ఇలా ఈ తీర్పు మీద సరోజిని గారికి తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది, ఇది కరెక్ట్ కాదు అనేది ఆమె బలంగా నమ్ముతోంది. ఏదైతే విచారణ జరిగిందో అది అందులో అది లోప లోపభూయిష్టంగా ఉందనేది ఆమె అభిప్రాయం. తర్వాత ఇప్పుడు అప్పటి నుంచి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదమూడు సంవత్సరాల కాలం సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ జరిగింది. తీర్పుని రిజర్వ్ చేశారు. ఒక మూడు నెలల క్రితం తీర్పుని రిజర్వ్ చేశారు. విచారణ అంతా పూర్తి అయిపోయింది. సో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు అంటే ఈ రోజు Siddharth Reddy పిటిషన్ను కొట్టివేసిన సుప్రీంకోర్టు నాలుగు వారాల్లోగా లొంగిపోవాలని ఆదేశించింది. సో ఇది జరిగింది. ఏదైతే తను హైకోర్టు తీర్పు ఇచ్చిందో రెండేళ్ల శిక్ష అలాగే యాభై వేల జరిమానా, దీని మీద అతను మళ్ళీ అప్పీల్ చేసుకున్నాడు సుప్రీంకోర్టుకి. సో దాని మీద విచారణ జరిపి పదమూడు సంవత్సరాల పాటు అతనికి పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. నాలుగు వారాలు గడువు ఇచ్చింది లొంగిపోవటానికి. ఇది ఇప్పటి వరకు కూడా ప్రత్యూషకు సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి వివరాలు, జరిగినటువంటి వివరాలు. సో ఏదేమైనా సరోజిని గారు న్యాయ పోరాటం మాత్రం ఆమె అలుపెరిగినటువంటి పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆమె వృద్ధురాలైపోయారు, అయినా కానీ ఆమె పోరాటం ఆపలేదు. అయితే ఏదైతే ప్రత్యూష మీద మాత్రం ఎలాంటి దాడి జరగలేదు అని చెప్పేసి ఏదైతే వైద్య బృందం తేల్చిందో దానిని ఆమె నమ్మట్లేదు. ఇది కావాలనే తన తమ కూతుర్ని చంపేశారు అనేది ఆమె బలంగా నమ్ముతున్నారు. అది ఆమె అభియోగం. కాకపోతే కోర్టు మాత్రం దాన్ని విశ్వసించలేదు. ఏవైతే దర్యాప్తు బృందాలు తాము ఏవైతే కోర్టుకు సమర్పించారో వాటిని అవి పరిగణలోకి తీసుకొని చివరికి ఇలాంటి తీర్పు వచ్చింది. ఇది ప్రత్యూష కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలు. సో ఇది ప్రత్యూషకి సరైనటువంటి న్యాయం కాదు అని చెప్పేసి ఆమె తల్లే ఇప్పటికీ కూడా సరోజిని గారు అయితే భావిస్తూ వస్తున్నారు. మరి చూద్దాం. అయితే తన పిటిషన్ అయితే Siddharth Reddy పిటిషన్ని కొట్టివేసినటువంటి కోర్టు మరి సరోజిని గారు వేసినటువంటి పిటిషన్ మీద ఏమిచ్చారు, దానికి సంబంధించినటువంటి తీర్పు వివరాలు ఇంకా రావాల్సి ఉన్నాయి. అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ మరోసారి మనం మాట్లాడుకుందాం. అంతవరకు let us wait and see.